సర్వరోగాలకు నోరే రహదారి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుద్ది. ఇది మనకున్న నానుడే కదా. అంటే ఏంటి, మనం ఏదైనా నోట్లో వేసుకొని కడుపులోకి వేసుకుంటాం. పశువులు మాత్రం నోట్లోకి తెచ్చుకొని నవ్వులుతాయి, మనుషులు మాత్రం మింగేస్తున్నారు. నోట్లో లాలాజలం ఉంటుంది, నోట్లో సెన్సెస్ ఉంటాయి. మనం తినే ఆహారం జీర్ణం అవటం నోట్లోనే మొదలవుద్ది. అంటే లాలాజలంలో ఉండే టైలిన్, ఎమైలేజు ఈ రెండు కూడా జీర్ణం చేస్తాయి ఒక భాగాన్ని. అలానే నవలటం వల్ల సర్ఫేస్ ఏరియా పెరిగి మెత్తగా అయ్యి కడుపులోకి వెళ్ళి జీ చిన్న ప్రేగుల్లోకి వెళ్ళేసరికి అది అక్కడ జీర్ణరసాలు పనిచేయటానికి ఉపయోగపడేలాగా చేస్తాయి. అంటే దంతాల యొక్క ఉపయోగం నవలటం ఒకటే కాదు, జీర్ణం చేయటానికి కూడా. నోరు నాలుక మీద టేస్ట్ తెలిసినప్పుడు ఆ చేదు, వగరు వీటితోటి పైత్యరసం ఉద్భవించటం, ప్యాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ సెక్రేట్ కావటం కూడా జరుగుతుంది. మన నోట్లో ఆహారాన్ని పెట్టుకుంటే లాలాజలం ఊరటం ఎట్లయితే ఉంటుందో జీర్ణరసాలు ఊరి కూడా ఉంటాయి. కాబట్టి ఆహారాన్ని నమిలి తినాలి. ఆహారాన్ని మంచిగా నమిలి మింగుడు పడేలాగా చేయాలి, కానీ ఆబగా గాబగా తినకూడదు. నోరు మంచి ఆరోగ్యం బాగుంటే శరీరం ఆరోగ్యం బాగుంటుంది. Oral health is equal to general health. ఎందుకనంటే చిన్నప్పుడు ఆహారాన్ని భుజించే దాన్ని బట్టి మనము ఆహారం జీర్ణం సరిగా అయితేనే అది సరిగా వంటబడుతుంది. కాబట్టి అప్పుడు శరీరంలో పోషణ శక్తి చాలా బాగా ఉంటుంది. సరైన ఆహారం తిన్నప్పుడు మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి. జీర్ణ వ్యవస్థకి మొట్టమొదటిది కడుపు కాదు, నోరు. అలానే నోటిలో ఆహారం జీర్ణమవుతుందని కూడా మనం అనుకోవాలి. తర్వాత దాన్ని దుర్వినియోగం చేయకూడదు. నాలుక మంచిగుంటే దాన్ని కంట్రోల్ చేసుకుంటే మైండ్ your tongue అంటారు. నాలుకకి మైండ్కి అంత అవినాభావ సంబంధం ఉంది. తినేదాన్ని మనం కంట్రోల్ చేసుకుంటున్నాం అంటే మైండ్ని కంట్రోల్ చేసుకోవటమే కదా. కాబట్టి మాట కానీ రుచి కానీ కంట్రోల్ చేసుకుంటే మనం ఆరోగ్యం బాగా ఉంటుంది. తర్వాత మాటలు రావటానికి మంచిగా కూడా దంతాలు పెదాలు మంచిగా ఉంటేనే మాటలు మంచిగా వస్తాయి. కాబట్టి మనము మాటలు స్వచ్ఛంగా రావాలి అని అంటే దవడలు మంచిగా ఉండాలి, దంతాలు మంచిగా ఉండాలి, నాలుక ఉండాలి. ఇప్పుడు ఆ అంటే ఇక్కడి నుంచి వస్తుంది, నా అంటే నాలుక నుంచి వస్తుంది, మా అంటే పెదాల నుంచి వస్తుంది. ఈ మూడు కోఆర్డినేట్ అయితేనే ఒక అక్షరం వస్తుంది. అలానే మాటలు రావాలన్నా వాక్యాలు రావాలనుకున్నా మనకి కమ్యూనికేషన్కి చాలా ఉపయోగం. అలానే ఒక మనిషి యొక్క ముఖాన్ని దాచుకోలేడు శరీరంలో. కాబట్టి దంతాలు మంచిగా ఉంటే, దవడలు మంచిగా ఉంటే చూడటానికి మంచిగా ఉంటుంది. ఒక అందమైన పలువరుస ఉన్న వాళ్ళని ఆ స్మైల్ బాగా ఉంటే మనం మళ్ళీ మళ్ళీ చూడాలని చూస్తాం.